ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వైశాఖ మాసం తదియ తిథి నాడు వచ్చే అక్షయ తృతీయ. అక్షయ తృతీయ క్షయము కానిది అక్షయము, కరువు అన్నది ఉండదు, లోటు అన్నది ఉండదు. ఈ అక్షయ తృతీయ నాడే శ్రీ సింహాద్రి అప్పన్న స్వామి, వరాహ నరసింహస్వామి వారి నిజరూప దర్శనం కూడా జరుగుతుంది. ఎంత గొప్ప రోజు చూసారా! అక్షయ తది అన్నది ఎంత గొప్పదో ఆలోచించుకోండి. 30 తేదీ బుధవారం నాడు అక్షయ తదియ, గౌరీ పూజ, బలరామ జయంతి, లక్ష్మీనారాయణ పూజ, బసవేశ్వర జయంతి, సింహాచలంలో చందనోత్సవము, ఈ విధంగా అంత గొప్పది. అయితే అక్షయ తదియ నాడు ఇప్పుడు చాలామంది సిద్ధాంతులేటి ఆచార వ్యవహారాల్లో పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళు ఏమంటున్నారంటే, అక్షయ తదియ నాడు బంగారం కొంటే ఆ సంవత్సరం అంతా కూడా బంగారానికి లోటు లేకుండా ఉంటుంది అని చెప్తారు. అక్షయ తదియ నాడు ఏదైనా ప్రారంభం చేస్తే చాలా గొప్ప విశేషం అని కూడా అంటారు. ఇది వైశాఖ మాసంలో తదియ నాడు వచ్చినటువంటి అక్షయ తదియ ఎటువంటి గొప్పదంటే, చాలామంది ఉగాది సమయంలో ఇంట్లో ఒక పసుపు కొనుక్కుంటారు, ఆచారం. పసుపు కొనుక్కొని మూల పెట్టుకోవడం ఆచారం. అలాగే పుస్తకాల ముహూర్తం, వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా మనకి కొత్త సంవత్సరం ప్రారంభమైంది అని వ్యాపారాన్ని మొదలు పెట్టుకోవడానికి పుస్తకాల ముహూర్తం అంటాం. ఇప్పుడు అక్షయ తదియ నాడు మనం బంగారం కొనుక్కునే స్తోమత లేని వాళ్ళు బంగారం కొనుక్కోండి, వాళ్ళకి వాళ్ళకున్న ఇంట్రెస్ట్ మనం ఎందుకు కాదన్నాం. ఇప్పుడు 10 గ్రాములు 1,00,000 రూపాయలు అయిపోయింది, ఇంకా పెరిగిపోతుంది, బంగారం పెరిగిపోతుంటుంది, కనుమరుగైపోతుంది. బంగారం అన్నది కనుమరుగైపోద్ది, బంగారం విలువ పెరిగిపోతుంది. అయితే అది తర్వాత పెట్టుకుని మాట్లాడుకుందాం. అక్షయ తదియ నాడు బంగారం కొనలేని వాళ్ళు అంటే అసలు బంగారం అన్నది ఇందులో ఇక్కడ లేదు, క్షయము కానిది అక్షయము. ఏదైనా కొనుక్కుంటే వాళ్ళకి ఎప్పుడు లోటు లేకుండా ఉంటుంది అనేసి ఒక నాడు. ఇప్పుడు పసుపు కొనుక్కోండి. పసుపు బంగారం కంటే గొప్పది. ఆడవాళ్ళకి ఐదోతనము, ఇంట్లో ఐశ్వర్యము, ఆరోగ్యము, అన్నిటికీ మూలమైనది ఏది? పసుపు. అందుకనే పసుపు కొమ్ములు కొనుక్కొని దేవుడు మూల పెట్టుకుంటే చాలా ఉపయోగము. ఇంట్లోని లక్ష్మీదేవి కూడా పూర్ణత్వం పొందుతుందంట. అంటే ఎంతో చక్కగా ఆనందంగా ఉంటుందంట. పసుపు అనేది అంత గొప్పది. పసుపు ముహూర్తము లేనిదే దేనికి మొదలెట్టాం? ముందు శ్రీరామరాయలు పసుపు కొమ్మే. శుభ సూచకానికి పసుపు అంటిస్తేనే పెళ్లి కార్డులకి పసుపు ముహూర్తం పెట్టుకొని గోధుమ రాయి వేసుకుంటేనే మొదలు. రాట ఎత్తప్పుడు కూడా పసుపు అన్నది చాలా ఇంపార్టెంట్. రాటక ముందు కూడా, పెళ్లి రాటక ముందు కూడా పసుపు ముహూర్తం చేస్తాం. అయితే ఇక్కడ ఇంకో విశేషం ఉంది. అక్షయ తదియ నాడు కరెక్ట్గా చెప్పాలంటే పూర్వీకులకి, మన తల్లిదండ్రులకి పేరు మీద అన్నవస్త్ర దానం చెయ్యాలంట. ఇది చాలా గొప్పది. అక్షయ తదియ నాడు వాళ్ళకి ఎవరైతే మన పెద్దలు ఉన్నారో, పూర్వీకులు ఉన్నారో వాళ్ళ పేర్ల మీద బ్రాహ్మణులకు దానాలు కానీ, స్వయంపాక దానం కానీ, పేదవాళ్ళకి ఎవరికైనా సరే భోజనాలు అంటే అన్నప్రసాదం దానం కానీ, వస్త్రదానం కానీ చేసుకున్నట్టయితే ఆ ఇంట లక్ష్మీదేవి పూర్ణత్వంతో తూగుతుంటుంది. ఇది వాస్తవం. అక్షయ తదియ నాడు మరింకో విశేషం ఉంది, చందనోత్సవం. భగవంతుడు సింహాచలేశ్వరుడు శ్రీ వరాహ నరసింహస్వామి వారి నిజరూప దర్శనం ఎంతమంది చేయగలిగితే అంత అదృష్టం, అంత గొప్పది. సహజంగా సంవత్సరానికి ఒక్కసారే ఆయన నిజరూప దర్శన భాగ్యం కలుగుతుంది. చందనం ఒలుపు, చందనం అంటే సామాన్యమైనది కాదు, వేడిని కప్పబడింది. చందనం అనేది చల్లదనము. ఈ ఉష్ణములో వైశాఖ మాసములో వచ్చినటువంటి ఈ వరాహ నరసింహస్వామి వారి నిజరూప దర్శనంకి అక్షయ తదియనాడే. అంటే ఇంకా మనం వైశాఖ మాసంలో పూర్తిగా అడుగట్లేదు. తది మూడో రోజు పెద్ద కత్తులు తగలలేదు, చిన్న కత్తులు రాలేదు. ఈ కత్తులు ప్రారంభం కాకముందే చందనం ఒలిపి మళ్ళీ కొత్తగా చందనం వేసేస్తారు, పూసేస్తారు. 24 గంటల సమయమే. ఈ ఒక్క రోజులోనే ఆ స్వామివారి నిజరూప దర్శనం జరుగుతుంది. చాలా గొప్ప విశేషం ఉంది. అక్షయ తదియనాడు యథావిధిగా ఉదయాన్నే స్థానపానాలు చేసుకొని, వస్త్రములు ధరించుకొని, ఇంటిల్లపాది కూడా ఎవరైతే అవకాశం ఉన్నది సింహాద్రప్పన్న స్వామిని రూపదర్శనం చేసుకోవచ్చు. లేదా అక్షయ తిథి నాడు శక్తి కొలిది ఎవరైనా బంగారం ఏదైనా కొనుక్కున్నట్టుగా అయితే కొనుక్కోండి. వాళ్ళ ఆచారాన్ని మనం ఎప్పుడు కూడా తప్పు అనకూడదు. ఏది క్షయము కాంది కాబట్టి ఆ రోజు కొనుక్కున్న వాళ్ళకి చాలామందికి ఆనవాయితీగా వస్తుంది. కొనుక్కోండి. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు ఎలాగైతే కాసు కొనుక్కుంటాం బంగారు కాసు, ఇప్పుడు కూడా అలాగే ఏదో కొద్దిగా బంగారం కొనుక్కొని ఆ దేవుడి పేరు మీద ఏదో మనం మన సాంప్రదాయంలో గొప్ప విశేషం అంటే పూర్వం నుంచి వచ్చినటువంటి ఆచార వ్యవహారాలను కూడా మనం ఎప్పుడు కూడా పాడు చేసుకోవట్లేదు. వాటికి అనుకూలంగానే మనం నడుచుకుంటున్నాం కాబట్టి ఆ వ్యవహార శైలి ప్రకారంగా వాళ్ళు కొనుక్కోండి. ఎక్కువ ముఖ్యంగా చెప్పాలంటే పితృకర్మలు చేసేవారు ఎవరైతే ఉన్నారో దానాలు చేయుట, ఆ తల్లిదండ్రుల పేరు మీద దాన ధర్మాలు చేసుకున్నట్టుగైతే లేమి అన్నది ఉండదు. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.